Hi hello friends, onpassive కుటుంబ సభ్యులకి అందరికీ నమస్తే. ఈ వారంలో కంపెనీ అప్డేట్స్ ఏమీ లేవు. అయితే మనకి చాలామంది పోస్టులు పెడుతున్నారు, అది వస్తుంది ఇది వస్తుంది అని. అదంతా వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నారు అంతే. అయితే ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మనకి ఈ వారంలో శనివారం మాత్రమే మనకి కార్పొరేట్ వెబినార్ అనేది జరగబోతుంది. సిఇఓ యాష్ తరపు నుంచి మనకి ఏం రాబోతున్నాయి, ఇన్కమ్ ఎప్పుడు, ప్రొడక్ట్స్ ఎప్పుడు, మొత్తం అన్ని డీటెయిల్స్గా మనకి అన్నీ చెప్తారు. అయితే మనకి నేను ఈ వీడియోలు పెట్టడానికి పోవడానికి కారణం అప్డేట్స్ ఏం లేవు కదా ఎందుకు అని నేను ఈ వీడియోలు పెట్టట్లేదు. అయితే నేను ఇందాకే ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసి చూశాను, చాలామంది ఉన్న అప్డేట్స్నే మార్చి మార్చి చెప్తున్నారు. అందుకే నేను అప్డేట్ చేశాను. అయితే మనకి ఈ లాస్ట్ శనివారం దాకా వేచి ఉండండి. అయితే మీరు ప్యాకేజీ గురించి ఏం కంగారు పడవద్దు. మనకి ఆ ప్యాకేజీ గురించి చెబితేనే మనం ప్యాకేజీ కట్టుకునేటప్పుడు ఒక క్షణం ఆలోచించండి. ఎందుకంటే మనం అప్పుడే కట్టొద్దు. ఎందుకంటే ముందుగా ఎవడైనా కట్టి అప్పుడు ఆ ప్యాకేజీ ద్వారా వాళ్ళకి ఇన్కమ్ అనేది లేదా మనీ అనేది వస్తుంది అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆ ప్యాకేజీని మీరు కట్టుకోండి. లేదంటే డబ్బుల విషయంలో మీరు నష్టపోతారు. అయితే ఒక విషయం, మీరు onpassive సైట్ని ఓపెన్ చేసినట్టయితే మనకి రకరకాలుగా కొద్దిగా అట్రాక్టివ్గా మనకు కనిపిస్తాయి. అయితే ఆ వెబ్సైట్ని మనం కొంచెం దూరంగానే ఉంచుదాం. ఎందుకంటే అది ఉన్నట్టు లేనట్టు అన్నట్టుగా మనం భావించాలి. ఎందుకంటే ప్యాకేజీ కట్టుకున్న తర్వాత ఇన్కమ్ వస్తేనే దానివల్ల మనకు ఉపయోగం, అంతే తప్ప మనం దాంట్లో ఫౌండర్షిప్గా జాయిన్ అయ్యాం మనకు డబ్బులు వస్తాయి అనేది మనం కొంచెం ఆలోచించి ఏ నిర్ణయం తీసుకోకూడదు. మనం దాని మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదు. ఎందుకంటే మన పని మనం చేసుకొని మిగిలిన టైం దాని మీద కేటాయించాలి. అలాగే మనం చేసే ప్రతి పనిని ప్రతి విషయాన్ని మనం గమనిస్తూ ఉండాలి, అప్డేట్ని తెలుసుకుంటూనే ఉండాలి మన కంపెనీ గురించి. మన కంపెనీ అప్డేట్స్ అనేది చాలా గొప్పగా, చాలా జాగ్రత్తగా, చాలా డెవలప్మెంట్గా చేస్తుంది మన కంపెనీ. నేను ఎందుకు ఆ విషయం అంటున్నానంటే ఈకో సిస్టంలో చాలామంది ఓమ్మిలికి బదులుగా చాలా మిస్టేక్స్ అన్నీ చేశారు. అలాగే మన సిఇఓ దాని గురించి మనసులో పెట్టుకొని చాలామందికి మార్చుకునే అవకాశం అనేది కల్పించారు. అదే వేరే కంపెనీలు అయితే అలా జరగవు, అలా చేయరు కూడా. వస్తే వస్తే వచ్చారు, లేకపోతే లేదు అని పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఓన్లీ యూజర్స్ మాత్రమే. మనం ఈ కంపెనీలో జాయిన్ అయింది మన భవిష్యత్తుని, మన కలలను సాకారం చేసుకోవడానికి. అయితే మన కంపెనీ ఈ అప్డేట్స్ వచ్చినా ముందు మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా నా ఛానలే కావండి, వేరే ఛానలే కావండి, ఏ ఛానల్ సరే ప్రతి ఛానల్ చూడండి, అప్డేట్స్ అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే మనం దాంట్లో ఫౌండర్షిప్గా ఉన్నప్పుడు మన బాధ్యత మనం వహించాలి. మనం దాని గురించి ఏం చెడ్డగా మాట్లాడకూడదు. ఎందుకంటే మన కంపెనీ అని మంచి పనులే చేస్తుంది. ఈ రోజు కాకపోయినా రేపంటూ మనకంటూ ఒక రోజు అనేది కన్ఫామ్గా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన అప్డేట్ వస్తే నేను వెంటనే మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. ఎందుకంటే కామెంట్ పెడితే మీకున్న ప్రాబ్లం అనేది నాకు తెలుస్తుంది. మీరు కామెంట్ పెట్టకపోతే నాకు మీ ప్రాబ్లం నాకు తెలియదు. ఎందుకంటే నేను దాంట్లో ఉన్న ఫౌండర్నే కాబట్టి ఖచ్చితంగా నాకు ఆ విషయం తెలుసు. కాబట్టి మీరు ఏ విషయం అయినా సరే సంకోచించకుండా మీకు మంచి అయినా చెడైనా ఆ విషయాన్ని బయటికి చెప్పేయండి. దాన్ని బట్టి నాకు ఏ విషయం అనేది అది మంచిగా చెడా, లేదంటే అది చెడ్డదా మంచిదా అనే విషయం కన్ఫామ్ చేసుకోగలుగుతాను. మర్చిపోకుండా my dear founders, మీకు ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టడం మాత్రం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి RK onpassive Telugu channel.